Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టమాటో రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమాటో రోటి పచ్చడి మనము వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారు అని అంటే కనుక పక్కన వేరే కర్రీస్ పెట్టినా కానీ అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారండి. ఒక రెండు మూడు ముద్దలు ఎక్స్ట్రానే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ tomato pachadi మా ఇంట్లో వీక్లీ ట్వైస్ అయినా కంపల్సరీగా చేయాలండి. అంత టేస్ట్ అంటే అంత బాగుంటుంది. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా ఇష్టం అండి ఈ tomato roti pachadi. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకునేలాగా మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూను వేరుశెనగ గుళ్ళు ఉంటాయి కదండి, అవి వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను తాలింపు గింజలు వేసేసుకోండి. తాలింపు గింజలు వేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేరుశెనగ గుళ్ళు, తాలింపు గింజలు అన్నీ వేగిపోయాక ఇందులోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోండి. నేను పది లేదా పదిహేను వేసుకున్నానండి. పచ్చిమిర్చి కారంగా ఉన్న వేసుకుంటేనే ఈ టమాటా పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చిని వేసేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలు పచ్చిమిర్చి వేయించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మీరు వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక రెండు మూడు సార్లు బాగా కలిపేసేసుకొని మరలా మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత పచ్చిమిర్చి అనేది పైన స్కిన్ అనేది ఇలాగ కొంచెం కలర్ చేంజ్ అయితే పచ్చిమిర్చి లోపల పచ్చిదనం అంతా వేగిపోతుందండి. ఇలాగ వేగిపోయాక ఇందులోకి నేను రెండు కప్పుల వరకు టమాటా ముక్కల్ని ఇలాగ మీడియం సైజుగా కట్ చేసుకొని వేసుకున్నాను. గ్రామ్స్ వైజ్ వచ్చేసి ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటాయండి. ఎర్రగా పండిన టమాటోలను తీసుకోండి. చట్నీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా టమాటో ముక్కల్ని కూడా వేసేసుకొని ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా మగ్గిపోవడానికి ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ని వేసేసుకుంటున్నానండి. ఇలాగ సాల్ట్ వేసేసుకున్నాక నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు సాల్ట్ వేసేసుకొని టమాటా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా మిక్స్ చేసేసుకోండి. ఆయిల్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ని చేసుకోండి. లేకుంటే టమాటోలు హై ఫ్లేమ్లో పెట్టేసి వేయిస్తే కనుక పచ్చి వాసన వస్తుందండి. మీరు పైన స్కిన్ అనేది మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు వేయించేసుకోండి. మీరు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించుకోవాలండి. టమాటోలు పూర్తిగా డ్రై అవ్వనవసరం లేదండి, సాఫ్ట్గా అయితే సరిపోతుంది ఈ చట్నీకి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత టమాటోల నుంచి వాటర్ అయితే ఇలా వచ్చాయి. ఇలా ఉంటే సరిపోతుందండి. మీరు ఎక్కువగా వేయించేసి డ్రై అయిపోతే కనుక చట్నీ అనేది గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇలాగ గరిటతో నొక్కి చూస్తే సాఫ్ట్గా అయితే అయిపోవాలి. ఇలాగ సాఫ్ట్గా అయిపోతే కనుక మనకి టమాటో అనేవి బాగా వేగిపోయాయి. ఇలాగ వేగిపోయినప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటున్నానండి. ఆల్రెడీ టమాటోలు కొంచెం పుల్లగా ఉన్నట్లయితే కనుక టమాటోల పులుపుని బట్టి మీరు చింతపండుని యాడ్ చేసుకోండి. నేను చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని అయితే వేసుకుంటున్నాను. ఇలాగ చింతపండుని వేసేసుకొని మన ఆ వేడికే మగ్గిపోతుందండి చింతపండు అనేది. ఇలాగ చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇలా ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి నాలుగు లేదా ఐదు చిన్నులపాయలు వేసేసుకొని నెక్స్ట్ ఒక రెండు లేదా మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఒక రెండు టేబుల్ స్పూన్స్ కొత్తిమీర వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర. నెక్స్ట్ టమాటోలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, అందులోకి పచ్చిమిర్చిని ఇలాగా సపరేట్గా చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే మనకి రోటి పచ్చడిలో ఎలా దంచుకుంటామో అలా వస్తుందండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టమాటోలను కూడా ఇందులోకి వేసేసుకోవాలండి.
చల్లార పెట్టుకున్న.
టమాటోల్ని మొత్తము టమాటోలో ఉన్న వాటర్ మొత్తము ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక్క పల్స్ తిప్పుకుంటే చాలండి. మరీ ఎక్కువగా గ్రైండ్ చేసేస్తే ఏంటంటే గ్రేవీగా గ్రేవీ గ్రేవీగా పల్చగా అయితే వచ్చేస్తుంది. చూడండి, అచ్చము రోట్లో దంచుకున్నట్లే ఉంది కదా. మీ దగ్గర రోలు ఉంటే కనుక రోట్లో ట్రై చేయండి. ఈ pachadi సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా tomato roti pachadi recipe అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేస్తారు ఇంట్లో అందరూ. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందలకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.